హాయ్ అండి, welcome back to our channel. నేను రీసెంట్గా సిఎంఆర్ అయితే వెళ్ళాను. అక్కడైతే వెండి పట్టీలు తీసుకోవాలనుకొని నా ఓల్డ్ పట్టీలు వేసి వెండి పట్టీలు అయితే తీసుకున్నాను. అసలు గ్రామ్ ఎంత కాస్ట్ ఉంది, డిజైన్ ఎలా ఉంది అండ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి, డిజైన్ నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు కూడా చేయించుకుంటారు కదా అని చెప్పేసి. ఆ రోజు నేను వెళ్ళిన రోజు అయితే ఒక గ్రామ్ అయితే ఎయిటీ రూపీస్ అయితే ఉందండి. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా అయితే ఉంది. మనకి పట్టీ అయితే మొత్తం కట్స్ లాగా వచ్చాయి. అండ్ మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న హార్ట్ షేప్ సింబల్స్ లాగా వచ్చి కింద గజ్జలు అయితే ఇచ్చారు. పెట్టుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అయితే ఉంది. నేను ఆల్రెడీ పెట్టుకొని చూసి నాకు నచ్చి నేను వెంటనే బై చేసేసాను. మొత్తం అయితే ఇదంతా కలిసి మనకి ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి అయితే వచ్చింది. గ్రామ్ అయితే ఎయిట్ రూ ఎయిటీ రూపీస్ అయితే ఉంది. అండ్ మొత్తం కౌంట్ చేసేసి అండ్ మేకింగ్ ఛార్జెస్ అన్నీ వేశారు. నేను ఆ బిల్ కూడా చూపిస్తాను, ఎలా వేశారు అని కూడా చూపిస్తాను లాస్ట్లో, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే మీరు డిజైన్ అయితే చూసుకోండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ నా ఛానల్ ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయండి. గోల్డ్ కానీ అండ్ సిల్వర్ కానీ లేదంటే శారీస్, డ్రెస్సెస్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటే వాటి రివ్యూస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. జెన్యున్ రివ్యూ అయితే ఉంటుందండి. మీరు ప్లీజ్ సపోర్ట్ మీ అండి. అండ్ నేనైతే ఒకసారి కాళ్ళకు కూడా పెట్టుకుంది కూడా పిక్ కూడా పెడతాను. మంచిగా అయితే అనిపించింది నాకు. అండ్ చాలా మంచి లుక్ అయితే కనిపించింది నాకు. అండ్ మీలో ఎవరికైనా కావాలంటే కూడా ఖచ్చితంగా బై చేసుకోవచ్చు. సేమ్ డిజైన్ ఎవరైనా చేస్తారు. నేనైతే సిఎంఆర్లో తీసుకున్నాను. అండ్ బిల్ అయితే చూపిస్తానని చెప్పాను కదా, బిల్ అయితే ఇలా అయితే ఉందండి. మొత్తం నాదైతే forty nine point five grams అయింది. దానికి ఫా four thousand eight sixty seven rupees అయింది. అలా making charges four seventy nine అలా తీసుకున్నారు. మళ్ళీ దాన్ని డిక్రీజ్ చేసేసారు. అలాగే జిఎస్టీ కూడా చేశారు సిక్స్టీ సిక్స్ రూపీస్. అలాగా మొత్తం కలిసి four thousand five twenty rupees అయితే అయింది. అండ్ నావి ఓల్డ్ పట్టీలు ఉంటే అవి వేశాను. అవైతే నాకు forty seven point four six grams అయితే వచ్చింది. కానీ మనకి ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు కాబట్టి సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేసి మనకి టూ థౌజండ్ నా ఓల్డ్ పట్టీస్కి అయితే రెండు వేల ఐదు వందల పది రూపాయలు అయితే వచ్చింది. మొత్తం అది తీసేయగా నేనైతే ఇంకా రెండు వేల పది రూపాయలు అయితే పే చేశాను. టూ థౌజండ్ టెన్ రూపీస్ అయితే పే చేశాను. టూ థౌజండ్ ఇచ్చేసేసి ఈ పట్టీలు తెచ్చుకున్నాను. నా ఓల్డ్ పట్టీలు కూడా ఫార్టీ సెవెన్ గ్రామ్స్ ఉన్నా కానీ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు కాబట్టి ఇలా అయింది. నాకైతే ఓల్డ్ పట్టీలు వేయకుండా ఉన్నా బాగుండేది అనిపించింది నాకు. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again.